ఢిల్లీలో విద్యార్థులకు ఫిజికల్ క్లాసులు నిర్వహించే అంశంపై ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీలో వాయు కాలుష్యంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు విద్యార్థులకు ఫిజికల్ క్లాసుల నిర్వహణకు సంబంధించి సెంట్రల్ ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి ఆదేశించింది. ఆన్లైన్ క్లాసుల కారణంగా విద్యార్థులు, తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. చాలా మంది ఇళ్లల్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ లేవని, అలాంటప్పుడు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఒకటేనని అభిప్రాయపడింది. రేపటిలోగా విద్యా సంస్థలు తెరిచే అంశాన్ని పరిశీలించాలని సిఏక్యూఎంకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఢిల్లీలోని పర్మిషన్ లేని వాహనాలను అనుమతించనందుకు అధికారులపై సుప్రీంకోర్టు అనుమతించినందుకు సీరియస్ అయింది. రూల్స్ అమలు చేయని అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. నిర్లక్ష్యంగా ఉన్న అధికారులపై చర్యలు తీసుకుంటామన్న ప్రభుత్వం అనుమతి లేని వాహనాలు ఢిల్లీలోకి రాకుండా చూస్తామని తెలిపింది.